హాయ్ తాతయ్య.
తాతయ్య, దీప్తి రెడీ అయిందా?
తనకి నీరసంగా ఉందని పడుకుంది.
అవునా, ఉండు దాని పని చెప్తాను. దీప్తి, రాత్రంతా నిద్రపోకుండా ఏం చేస్తున్నావే?
ఏంటే నీ గోల?
కొంపతీసి మాకు తెలియకుండా బాయ్ ఫ్రెండ్ని మెయింటైన్ చేస్తున్నావా ఏంటి?
దీని వాలకం చూస్తుంటే బాయ్ ఫ్రెండ్ని మనకు తెలియకుండా మెయింటైన్ చేస్తున్నట్టే ఉంది.
అది కాదే, రాత్రి హోటల్లో తిన్న ఫుడ్ పడలేదే.
అంతేనా, లేకపోతే రాత్రంతా చాటింగ్లు ఫోన్లో మాట్లాడుకోవడాలు జరుగుతున్నాయేమోనని నా డౌట్.
నాకు మీరు తప్ప ఇంకెవరున్నారే?
ఆ, ఈరోజుల్లో ఎవరిని నమ్మలేం తల్లి. నువ్వు ముందు వెళ్ళి రెడీ అవ్వు, హాస్పిటల్కి వెళ్దాం.
సరే వెళ్దాం. అబ్బా, పెళ్ళికి ఓకే అన్నానే, తాతయ్య ఎక్కడెక్కడో సంబంధాలు చూస్తున్నాడు. ఇప్పుడు విశ్వ విషయం ఎలా చెప్పాలో అర్థం కావట్లేదు.
ఏ, ఎందుకు అలా బాధపడుతున్నావు? మేమున్నాం కదా, ఏదో ఒకటి చేద్దాంలే. వెయిట్ చెయ్యి, ఏదో ఒకటి ఆలోచిద్దాం.
ఏ, నాకేం ఐడియా రావట్లేదే, నేను పక్కకి డ్రాప్.
హా, నీకెప్పుడొచ్చిందని ఇప్పుడు రావడానికి? నువ్వు సైలెంట్గా కూర్చో, మేము ఆలోచిస్తాం. హా. ఆ, ఐడియా. విశ్వకి కాల్ చేసి ఇంటికి రమ్మందాం. వచ్చాక తాతయ్యకి డైరెక్ట్గా కల్పిద్దాం, ఓకేనా?
వర్కౌట్ అవుతుందంటావా?
అవుతుంది, ఎందుకంటే ఎవరూ ఎక్కువసేపు మాట్లాడుకోలేక ఏదో ఒకటి కన్ఫర్మ్ చేసుకుంటారు. మీ తాతయ్యకి నేను బాధ పెట్టడం ఇష్టం లేదు కాబట్టి ఓకే చెప్తారు.
ఒకవేళ నో చెప్తే?
ఏయ్, అప్పుడు చూద్దాం లేవే, పద.
సరే.
ఏం టెన్షన్ పడకు, మీ తాతయ్య మన పెళ్ళికి ఒప్పుకుంటాడులే కానీ నేను ఒప్పిస్తాను కదా. దా.
అది తాతయ్య, ఇతను మా ఫ్రెండ్ విశ్వ.
నమస్కారం తాతయ్య.
నమస్కారం బాబు.
అది తాతయ్య, మీకు ఎలా చెప్పాలో అర్థం కావట్లేదు.
పర్లేదమ్మా, నా దగ్గర మొహమాటం ఎందుకు?
తాతయ్య, నేను విశ్వ ప్రేమించుకుంటున్నాం. యాక్చువల్లీ నేను పెళ్లి ఒప్పుకోవడానికి కారణం కూడా ఇతనే. నా ఇష్టాన్ని కాదనరనే నమ్మకంతో ఇక్కడ దాకా తీసుకొచ్చాను.
చూడమ్మా, పెద్దవాళ్ళు పిల్లలకి ఫ్రీడమ్ ఎందుకు ఇస్తారో తెలుసా? రైట్ పర్సన్ ఎంచుకుంటారని.
విశ్వ చాలా మంచోడు తాతయ్య.
అర్థమైంది. అసలు పెళ్ళంటే ఇష్టం లేని నీ చేత ప్రేమ పెళ్లికి ఒప్పించాడంటేనే అర్థమవుతుంది అతను ఎంత మంచివాడో. చూడమ్మా, నువ్వెంచుకున్న ఆప్షను కరెక్ట్ అని నేను నమ్ముతున్నాను.
తాతయ్య ఏది చెప్పినా మహా గొప్పగా చెప్తారు.
చూడమ్మా, పూజారికి కబురు పెట్టి మంచి ముహూర్తం చూడమని చెప్తాను.
Thank you తాతయ్య, thank you so much. తాతయ్య, నేను విశ్వాన్ని పంపించొస్తాను.
ఓకే అమ్మా.
వస్తామండి, thank you అండి.
అది బాబు జరిగింది.
ఏం దొరికావే?
ఏ ఎవరు నువ్వు?
ఏంటే నేను ఎదురుగా ఉంటే అటు ఇటు చూస్తున్నా.
ఏ మర్యాదగా మాట్లాడు, లేదంటే లేదంటే పోలీస్ కంప్లైంట్ ఇవ్వాల్సి వస్తుంది.
లేదంటే ఆహా, ముందు నేను చేయాల్సింది చేసిన తర్వాత తీరిగ్గా ఇద్దువులే పోలీస్ కంప్లైంట్.
ఏ వదులు, ఏ
రావే
వదులు.
ఆగు. ఎటెళ్ళింది? చ మిస్ అయిపోయింది. సర్లే తర్వాత చూసుకుందాం.
వచ్చావా తల్లి? నీకేమైందో అని చెప్పేసి కంగారు పడ్డాను.
నాకేం కాలేదు తాతయ్య, మీరేం కంగారు పడకండి. అయినా వాడు నన్నేం చేస్తాడు?
ఉండు తల్లి, కాఫీ తెస్తాను.
ఇక ఈ సమాజం మారదా తాతయ్య? ఎదుటి వ్యక్తిపై నిందలు వేయటం, మోసం చేయడం, హింసించడం,
నిందలు వేయటం సమాజం నైజం తల్లి.
అలాంటి వారిలో మార్పు ఎప్పటికీ రాదా తాతయ్య?
Good morning sir.
Yeah, Deepti వాళ్ళ ఫ్రెండ్స్ ఎవరు?
Divya Bharathi sir.
వెళ్ళి వాళ్ళిద్దరిలో ఒకరిని తీసుకురా.
Okay sir. Sir, Deepti friend Divya sir.
కూర్చోమ్మా.
దీప్తి నీకు ఎప్పటి నుంచి తెలుసు?
చిన్నప్పటి నుంచి తెలుసు సార్.
ఓకే, మీ ముగ్గురు కలిసినప్పుడు మీరు చేసే ఫస్ట్ యాక్టివిటీ ఏంటి?
సెల్ఫీస్ తీసుకుంటాం.
సెల్ఫీ తీసుకోవడమా?
ఎస్ సార్, దీప్తికి సెల్ఫీస్ అంటే చాలా ఇష్టం. ఎక్కడికి వెళ్ళినా అక్కడ గుర్తుగా సెల్ఫీస్ తీసుకుంటాం.
అయితే విశ్వ తన జీవితంలో ఎలా వచ్చాడు?
ఎప్పట్లాగే మేము తీసుకున్న సెల్ఫీస్ చూస్తున్నప్పుడు ఒకరోజు
ఏ ఇది
ఉండే చూస్తున్నా.
అది
అరే
ఇది చూడవే,
చూడనివ్వే,
చూడు,
ఏ చూడనివే, ఇది చూడు.
ఇది చూడు బాగుంది కదా.
ఎవడే వీడు? నువ్వు దిగిన ప్రతి ఫోటోలోనే ఉన్నాడు.
వాడికి కూడా దీనిలాగే సెల్ఫీ పిచ్చి అనుకుంటా.
హే ఉండండి, ఎవరైనా ఆలోచిస్తుంటే
ప్రతి ఫోటోలో ఉన్నాడంటే నిన్నే ఫాలో చేస్తున్నట్టు కదే.
నన్నెందుకు ఫాలో చేస్తున్నట్టు?
హా, అప్పడగడానికి మొద్దు. అబ్బాయిలు అమ్మాయిలను ఎందుకు ఫాలో చేస్తారే?
ఎందుకు?
ప్రేమిస్తున్నానని చెప్పడానికి.
నీకు ప్రతిదీ అనుమానమే.
నా మాట వినకపోతే ఫోన్లోనే కాదు, రేపు నీ వెనకాల ఫాలో అవుతాడు.
సరే గాని వెళ్దాం పదండి.
ఇప్పటికైనా నేను చెప్పింది నమ్ముతారా? చూడు, వాడు మన వెనకాల ఫాలో అవుతున్నాడు.
హా?
అరే అది నిన్న మనం అనుకున్నట్టు. రండి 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 రండి.
ఆ, అది
ఈ కొమ్మ మీద ఉన్న కాకులు బాగా అరుస్తున్నాయి.
ఆ,
రండి రండి.
ఏంటి వీళ్ళు ఈరోజు మనల్ని వదిలేలా లేరు.
వీళ్ళేంటే మన వెనకే వస్తున్నారు?
చూడు. అవును కదా.
ఓహో, ఇదంతా ఆశ్రమం ఆశ్రమం బ్యాచ్ అనమాట. ఓహో, ఓకే పదండ్రా, మళ్ళీ వద్దాం. అరే ఈ టీ షర్ట్ ఎక్కడ కొన్నావో బాగుంది, చాలా బాగుంది.
ఏంటయ్యా ఇంతమంది వెంట పడుతున్నారు? అసలు ఎవరు ఎవరిని ఫాలో అవుతున్నారు? మీకైనా క్లారిటీ ఉందా?
వాళ్ళ గురించి నీకెందుకే?
ఊరికే నన్నైతే నో చెప్దామని.
అయ్యయ్యో, మాకంత ధైర్యం లేదండి. నేను ఫాలో అవుతుంది దీప్తిని.
అయినా మిమ్మల్ని ప్రేమించే దుస్సాహసం ఎవరు చేస్తారండి?
అవును,
రేయ్, ఏంట్రా వాగుతున్నారు? మా ఏరియాకి రారా, నాకెంతమంది లైన్ ఇస్తున్నారో చూపిస్తాను.
ఎవరో అదృష్టవంతులు.
Stop it, ఎంత తిరిగినా ప్రయోజనం లేదని చెప్పు భారతి.
అది కాదు దీప్తి, నేను చెప్పింది ఒకసారి విను.
నాకేం చెప్పొద్దు, నేనేం విన్ను, ప్లీజ్ వెళ్ళిపో.
నువ్వంటే నాకు ఇష్టం దీప్తి.
నీకెన్నిసార్లు చెప్పాలి నాకు ఈ ప్రేమ దోమ ఇష్టం లేదని?
అయితే ప్రేమించుకోకుండా డైరెక్ట్ పెళ్లి చేసేసుకుందాం.
ఏంటి Comedy చేస్తున్నావా?
మీ అమ్మాయిలు ఎప్పుడింతే, ఏదైనా సీరియస్గా చెప్తే Comedy గా తీసుకుంటారు, Comedy చేస్తే దాన్ని సీరియస్ చేసేస్తారు. ఒకడు నీ వెనకాల పిచ్చి కుక్కలాగా తిరుగుతున్నాడంటే ఆడికి పనిలేక కాదు, నువ్వంటే ప్రేమ ఉంది కాబట్టి. నా ప్రేమను అంగీకరించే వరకు నీ వెనకాల తిరుగుతూనే ఉంటా. తిని పడుకోండి, పోండి.
ఆ గెస్ట్ ఎవరై ఉంటారే?
హ? వీడా స్పెషల్ గెస్ట్?
ఇతనేనా గెస్ట్?
ఇతనేనమ్మా నేను చెప్పిన స్పెషల్ గెస్టు. పేరు విశ్వ.
మాకు తెలుసు.
నమస్కారం అండి.
నమస్కారం.
విశ్వ తన సంపదలో నుండి ఎనభై శాతం మన ట్రస్టుకి రాసిచ్చాడు. ఇన్నాళ్లుగా మీరు నేను ఈ ట్రస్టు కోసం నిరంతరం కృషి చేస్తున్నా మన కష్టాలు అలాగే ఉన్నాయి. ఇప్పుడీయన రాకతో ఈ ట్రస్ట్లో ఉన్న కష్టాలన్నీ పోయి పిల్లలు మూడు పూటల తృప్తిగా భోంచేస్తారు. బాబుకి ఆశ్రమం మొత్తం చూపించమ్మా.
అలాగే గురుగారు, పదండి.
రండి.
ఎంజాయ్.
ఓయ్, ఇక్కడికెందుకు వచ్చావు? నీకు ఒకసారి చెప్తే అర్థం కాదా?
హలో మేడం, నేనేం రాలేదు. మీ సార్ ఫోన్ చేసి మరి పిలిస్తేనే వచ్చా.
అయినా వచ్చే అరకొర శాలరీలో సగం ట్రస్ట్కే ఇస్తే నువ్వేం తింటావు?
నాకంటూ ఎవరు లేరండి. నేను చిన్నప్పటి నుంచి అనాథగా పెరిగా. ఇప్పుడు పర్లేదులేండి, ఎంతో కొంత సంపాదించుకున్నా, ఉన్న దాంట్లోనే సహాయం చేస్తున్నా.
అయినా ఇంకోసారి అనాథ అనకు, నీకోసం అది. హా, అదే నేను దివ్య అందరము ఉన్నాం.
నిజం దీప్తి, నువ్వు నా జీవితంలోకి వస్తే నీ వాళ్ళందరూ నా వాళ్ళే. నీకేదో పెద్ద ప్యాలెస్ కట్టి మహారాణిలాగా చూసుకుంటాను నేను చెప్పలేను, కానీ నీకు ఏ లోటు రాకుండా మాత్రం చూసుకోగలను. నీకెప్పుడు నీ మీదున్న ప్రేమను ఎలా చెప్తే అర్థమవుతుందో నాకు తెలియట్లేదు. వెయిట్ చేస్తా, ఎన్నాళ్ళైనా వెయిట్ చేస్తా, నీ ప్రేమను పొందే వరకు వెయిట్ చేస్తా. వస్తా.
ఆహాహా, ఆయన చెప్పిందంటే మీరు చేస్తుందేంటి? ఆశ్రమాన్ని ఎలా పైకి తీసుకురావాలో ప్లాన్ చేయమంటే మీరు ఫోన్లో పాటలు వినుకుంటూ గాల్లో కాళ్ళ చేతులు ఆడిస్తున్నారా?
అదే మేడం, దాని గురించే. ఇదిగో ఇలా పాటలు వినుకుంటే ప్లాన్ చేస్తున్నాం.
అది కనబడుతుంది.
రండి మేడం, వచ్చి కూర్చోండి.
బాగానే ప్రదర్శిస్తున్నావురా.
ఏంటి మేడం?
వినయం.
అబ్బే, మీ ముందరా?
మేడం ట్వెల్వ్ థర్టీ అయింది, లంచ్ రెడీ అయిందా?
ఏరా, నీ నోట్లో నుంచి ఎప్పుడు ఆకలి తప్ప మరో పదం రాదా? ఎప్పుడు ఆకలి ఆకలి అంటుంటావు.
నేను ఎప్పుడు తిన్నాను మేడం?
ఉదయమే కదరా తిన్నావు, జస్ట్ వాసన చూడ్డమా?
ఏం లేదురా, అర్జెంటుగా పది లక్షలు సంపాదించి
సంపాదించి
అదేరా మేడం చెప్పినట్టు ఆశ్రమానికి ఫండ్ ఇచ్చి పైకి లేపుదాం.
ఓ రక్షణ?
ఓవరాక్షన్ కాదు మేడం, ఎఫెక్షన్. మీ మీద, ఈ ఆశ్రమం మీద.
జాగ్రత్త, ఎఫెక్షన్ ఎమోషన్ అయితే చేతిలో చిల్లి గవ్వ కూడా మిగలదు.
మీరుండగా మాకెందుకండి దిగులు?
భారతి,
ఇక్కడే ఉండండి, మళ్ళీ వచ్చి చెప్తాను మీ సంగతి.
నమస్కారం గురుగారు.
నమస్కారం గురుగారు.
ఓ మీరా? నమస్కారం. ఏంటి విశ్వ, నేను విన్నమాట నిజమేనా?
ఏ విషయం గురువుగారు?
నువ్వు దీప్తిని లవ్ చేస్తున్నావంట?
అవును గురువుగారు.
మరి ఇంకెందుకు ఆలస్యం, ముహూర్తాలు పెట్టించేయమంటావా?
అంటే నా వైపు నుంచి ఓకే, దీప్తి వైపు నుంచి కొంచెం డౌట్ ఉంది గురువుగారు.
అలా డౌట్ ఏం పెట్టుకోకు విశ్వ, తను చాలా మంచి అమ్మాయి, నిన్ను తప్పకుండా లవ్ చేస్తుంది.
అయ్యో thank you గురుగారు.
రామ్మా దీప్తి, నీ గురించే మాట్లాడుకుంటున్నాం.
నా గురించా?
అదేనమ్మా, నువ్వు ఈ ఆశ్రమానికి చేసిన సేవల గురించి.
ఓ
చూడమ్మా దీప్తి, ఓ మూడు రోజులు ఇతను కూడా మన డైలీ యాక్టివిటీస్లో పాల్గొంటాడు, కొంచెం చూసుకో. ఇదిగో ఈ బాయ్స్ని మీరు చూసుకోండి.
వీళ్ళేమైనా స్వయంవరానికి వచ్చారా చూసుకోవడానికి?
నువ్వేంటి గొణుగుతున్నావు?
ఆహా, ఏం లేదు గురుగారు, మాలాంటి వాళ్ళు ఉండబట్టే కదా మీలాంటి వాళ్ళకి విలువ అని అంటున్నాను.
పిచ్చి పిచ్చి వేషాలేస్తే చంపేస్తా.
నువ్వు చంపిన ఇక్కడ దయ్యాలై తిరుగుతున్నారు.
వెళ్ళండి.
అలాగే గురుగారు.
అలాగే గురుగారు.
అలాగే గురువుగారు.
వాళ్ళు వెళ్ళాక మాకు ఇక్కడ పని ఉంది గురుగారు, మేము కూడా బయలుదేరుతాం.
ఓ అలాగా, వెళ్ళండి వెళ్ళండి.
ఉంటాం వస్తాం గురుగారు. పదండి.
ఆ, అదే, ఆ, దీప్తి గారు, ఆ, గుడ్ మార్నింగ్ అండి.
Good morning. Bharati, నేను ఈ ఫైల్ గురుగారికి ఇచ్చొస్తా.
సరే.
ఆ, అది, ఆ, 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 నేను అటు వెళ్తాను, మీరు ఈ పని చూసుకోండి.
All the best. ఇంకేంటి భారతి గారు?
ఇలా మీద పడకుండా మాట్లాడలేవా?
సారీ అండి.
It's okay.
Bharati గారు, మీరెవరైనా ప్రేమించారా అండి?
ఇప్పుడు నేను ప్రొఫెషన్ గురించి చెప్పమంటారా లేక నేను ప్రేమించానా లేదా చెప్పమంటారా?
ప్రొఫెషన్ ఏముందండి, ఈరోజు కాకుండా రేపు తెలుస్తుంది. కానీ ప్రేమ అలా కాదు కదా.
అయితే ఓకే, చెప్తాను. నేను ప్రేమించిన వాళ్ళు ప్రేమించినట్టు చచ్చిపోతున్నారని ఇంకొకరిని ప్రేమించడం మానేశాను.
వాట్, చచ్చిపోతున్నారా?
అవును.
ఎలా చచ్చిపోయాడు?
ఒకడు పిడిసొచ్చి చచ్చిపోయాడు, ఒకడు డెంగ్యూ వచ్చి చచ్చిపోయాడు, ఇంకొకడు యాక్సిడెంట్లో చచ్చిపోయాడు. మొన్నే మధ్య ఒకడు కరోనాతో పోయాడు.
అమ్మ బాబాయ్, కరోనా? అయ్య బాబోయ్, కరోనానా?
అయ్య బాబు, కరోనానా?
ఇలాంటి కథలు నేను రోజు చూస్తుంటానులేండి సినిమాల్లో.
ఎక్కడా? అబ్బా, ఏడ్చినట్టుంది.
నిన్ను ఎవరు ఏ ప్రశ్న వేసినా ఎందుకు రివర్స్గా సమాధానం చెప్తావు?
ఎందుకంటే వాళ్ళు వేసే ప్రశ్నలు రివర్స్గానే ఉంటాయి కాబట్టి.
అదెలా?
చెప్తా. ఫర్ ఎగ్జాంపుల్, నిన్నెవరైనా డ్రింక్ చేస్తావా లేదా అంటే నువ్వేం చెప్తావు?
అలవాటు లేదని.
కానీ వాడది నమ్ముతాడా? నమ్మడు. కానీ వాడు ఆల్రెడీ మైండ్లో ఒకటి ఫిక్స్ అయి ఉంటాడు, అదే నమ్ముతాడు, దాన్నే రైట్ అనుకుంటాడు.
ఆ?
అలాంటప్పుడు నువ్వు వాడికి నిజం చెప్పి ఏంటి ప్రయోజనం? సో సరైన సమాధానం చేదైన అనుభవాన్ని ఇస్తుంది.
సూపర్గా చెప్పావు, కానీ ఈ ఆశ్రమంలో పిల్లలు తక్కువగా ఉన్నారేంటి?
ముందే చెప్పానుగా, ఈ ఆశ్రమంలో పిల్లలు తక్కువ బిల్లులు ఎక్కువ అని. ఇప్పుడేం చేసావు? ముందు ముందు ఇంకా చాలా చూడాలి.